హలో అండి, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారు కదా అంటున్నాను. ఈరోజు వీడియోలో మార్నింగ్ నుంచి అయితే నేను వీడియో ఏం షేర్ తీసుకోలేదన్నమాట. ఎందుకంటే ఈరోజు నాకు కొంచెం స్టమక్ పెయిన్గా ఉన్నిందని చెప్పి లేటుగా లేసాను. నేను లేసిందే మొదలు టైం సెవెన్ థర్టీ ఫైవ్ అలా అయిపోయిందనమాట. సో అందుకని చెప్పేసి ఇంకా వర్క్ అంతా తొందరగా ఫినిష్ చేసుకుని ఇంకా అక్షయ పాప క్యారీ కూడా చేసి టిఫిన్ చేసి పంపించేయాలి అని కాబట్టి ఇప్పుడు వీడియో తీసుకునే ఆలోచన ఏం పెట్టుకోలేదనమాట. సో అందుకని ఈరోజు మార్నింగ్ ఏం వీడియో షూట్ చేసుకోలేదు. ఇంకా ఇది ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ నుంచి త్రీ థర్టీ వరకు అనమాట. పాపను స్కూల్కి తీసుకెళ్ళటానికి వెళ్ళే ముందు వరకు నేను ఏమేమి పని చేసుకున్నాను అనేది నేను మీతో షేర్ చేసుకుంటాను. అండ్ ఎర్లీ మార్నింగ్ లేసిందే మొదలు ఇంకా యాజ్ యాజ్ యూజువల్ అనమాట. కొంచెం కషాయం అది పెట్టుకొని తాగిన తర్వాత పెయిన్ అయితే తగ్గింది. ఆ తర్వాత లేచి ఇంకా ఇంట్లో కిందకు పోయి ఇంకా బయటంతా కడిగి ముగ్గు పెట్టేసుకొని ఇంకా టిఫిన్ అయితే చేసేసుకొని మధ్యాహ్నం లంచ్కి పాపకి సింపుల్గా లెమన్ రైస్ చేసి చేశాను అనమాట. ఈరోజు సాంబారు అన్నం ఏం చేసేంత టైం లేదని చెప్పేసి చేసేసి దాన్ని స్కూల్కి రెడీ చేసి దానికి తినిపించేసి స్కూల్కి అయితే తీసుకొని వెళ్ళి వదిలేసి వచ్చేసాను. వచ్చేసిన తర్వాత ఇంకా నేను స్నానం చేసుకొని ఇంకా పూజ పాపకి స్నానం చేయించి ఇంక ఇల్లంతా నీట్గా చెత్తలు అవి తోసేసుకొని, అంతవరకు ఇంట్లో చెత్త కూడా తెలియదనమాట. ఫస్ట్ టైం నేను చెప్తున్నాను. యాక్చువల్గా రోజు లేసిందే మొదలు బయట కడిగి ముగ్గు పెట్టేసిన తర్వాత ఇంట్లో చెత్త తోసేసిన తర్వాత ఏదైనా పని చేసుకునేదాన్ని. నోరు కడుక్కొని తర్వాతే స్టవ్ వెలిగించేదాన్ని అనమాట, కాళ్ళు చేతులంతా కడుక్కొని. కాకపోతే ఈరోజైతే అస్సలు కుదరలేదు. అండ్ టీస్ కూడా తాగలేదనమాట, నోరు కూడా కడగలేదంటే నమ్మండి. ఇంట్లో వర్క్ తొందరగా చేసుకోవాలి, తొందరగా టైంకి పంపించేయాలి అన్న ఆలోచన తప్ప ఇంకా మైండ్లో ఇంకేం నడవలేదన్నమాట. అందుకనే తొందరగా ఇంట్లో వర్క్ అంతా ఫినిష్ చేసుకుందామని చెప్పి అన్నీ ఆత్రమాత్రంగా తొందర తొందరగా తీసుకొని వర్క్ అంతా చేసుకున్నాను. ఎక్కడ సామాన్లు అక్కడే పడేసాను అనమాట. తర్వాత పాపను స్కూల్లో వదిలేసి వచ్చిన తర్వాత ముందుగా వంట గదంతా శుభ్రం చేసేసుకొని ఆ తర్వాత కావాలంటే స్నానం చేసుకుని దేవుడికి పూజ చేసుకుందాం అనుకుని వంటగదంతా క్లీన్ చేసుకున్నాను. ఎందుకంటే చాలా మిస్ అయిపోయింది ఈరోజు, తొందరగా చేయాలన్న ఆత్రంలో ఏది ఎక్కడ పెట్టానో కూడా మర్చిపోయాను, అంత ఇబ్బంది పడిపోయాను అనమాట. సో అందుకని చెప్పి ఇంకా అవన్నీ అయితే క్లీన్ చేసి ఇంకా అవన్నీ చేసుకోవాలి అని చెప్పేసి ముందుగా వంటగదంతా క్లీన్ చేసి ఆ తర్వాత పోయి స్నానం చేసుకొని యాజ్ యూజువల్ పాపకు స్నానం చేయించేసి ఇల్లంతా చిమ్మేసి చెత్త తోసేసుకొని ఆ తర్వాత దీపారాధన అయితే చేసుకున్నాను. నేను ఇదంతా చేసే కొందికి లెవెన్ థర్టీ అయిపోయిందనమాట మొత్తానికి దీపారాధన చేసి నేను టిఫిన్ తినేసరికి. ఎందుకంటే చెప్పాను కదా స్టమక్ పెయిన్గా ఉండింది అని చెప్పేసి, అది కొంచెం బెటర్ అయ్యే కొందికి కొంచెం పాలు తీసుకున్నాను, పాలు తాగేసాను. సో అక్కడికి కడుపు నిండిపోయింది. సో అందుకని చెప్పేసి లేట్గానే తిన్నాను అనమాట టిఫిన్ ఈరోజు. ఇంకా టిఫిన్ తినేసిందే మొదలు భోజనం చేయటం స్టార్ట్ చేసేసుకున్నాను. ఎందుకంటే మా ఆయన వర్క్కి వెళ్ళారు, సో గోడౌన్కి. ఆయన ఏ టైంలో వస్తారో తెలియదు అనమాట. పన్నెండు పైన ఏ టైంలో అయినా వచ్చేయచ్చు, చెప్పలేము. ఫోన్ చేస్తే ఆయనకి ఫోన్ రీచ్ అవ్వలేదనమాట. సో అందుకని చెప్పేసి ఏ టైంలో అయినా వచ్చేస్తాడు, నేను రెస్ట్ తీసుకోవడానికి లేదని చెప్పేసి ఇంకా స్టార్ట్ చేసుకున్నాను వంట చేయటం. ఇంకా వంట అంతా చేసే వాళ్ళకి ట్వెల్వ్ నుంచి ట్వెల్వ్ ట్వెల్వ్కి కాదు లెవెన్ ఫార్టీ ఫైవ్కి అలా స్టార్ట్ చేశాను. దగ్గర దగ్గర నాకు చిన్నగా వర్క్ చేసుకోవటం అంతా కంప్లీట్ అయ్యేసరికి వన్ అయిపోయిందనమాట. ఇంక ఈ లోపల నేను పాపను నిద్ర పెట్టుకుంటా, వంటకు కావాల్సిన సామాన్లు అన్నీ తరుక్కుంటా, ఎందుకంటే కూరగాయలు కూడా ఏవి క్లీన్ చేసి పెట్టుకోలేదనమాట ఈరోజు ముందుగా. సో సంత నిన్నే జరిగిందని చెప్పి నైట్ అన్నీ ఎలా ఉండేవి అలాగే ఎత్తి పెట్టేశాను ఫ్రిడ్జ్లో, రేపు సర్దుకుందాంలే అని. కాకపోతే ఇలా అవుతుంది అనుకోలే అనమాట నిన్న. సో మార్నింగ్ తొందరగా ఫైవ్ థర్టీకి అంతా లేచి తొందరగా పని చేసేసుకొని తర్వాత అన్నీ సర్దుకుందాం అనుకున్నాను, బట్ అలా అయిపోయింది. సో అందుకని ఇంకా అవన్నీ సర్దుకోవాలి అని చెప్పేసి ఏం సర్దుకొని లేవన్నీ ఫ్రెష్గా అప్పటికప్పుడు క్లీన్ చేసుకొని చేసుకున్నాను కాబట్టి బాగా లేట్ అయిపోయింది, వన్ థర్టీ అలా అయిపోయింది. సో వంట అంతా చేసేసి ఇంకా సామాన్లు కూడా వంట చేసేటప్పుడు పడి ఉంటాయి కదా, సో అవన్నీ కూడా కడిగి పెట్టేశాను. అండ్ ఆ తర్వాత పోయి పూలు కోసుకొచ్చాను అనమాట. అప్పటికే బాగా కొంచెం బాగా వాడిపోయి ఉన్నాయి పూలు. ఇంకా కట్టి ఫ్రిడ్జ్లో పెడితే యాక్చువల్ యాజ్ యూజువల్గా ఫ్రెష్గా వచ్చేస్తాయి కదా అని చెప్పి తీసుకొచ్చి పెట్టుకున్నాను. ఇంకా ఆ తర్వాత ఏమో కూరగాయలు క్లీన్ చేసుకోవటం స్టార్ట్ చేశాను అనమాట. ఎంత టైం పట్టిందంటే కూరగాయలకి కూర్చుంటే లేవటానికి కష్టం, లేస్తే కూర్చోటానికి కష్టం అనమాట. అలాంటి పరిస్థితి ఇప్పుడు నాది. సో అందుకని చెప్పేసి కొంచెం చిన్న చిన్నగా అన్ని వర్క్లు చేసుకుంటున్నాను. నాకు దగ్గర దగ్గర వన్ థర్టీ అయిపోయిందనమాట. ఇంకా అప్పటికి కూడా తినలే నేను, ఎందుకంటే లేట్గా తిన్నాను కదా, కడుపు ఎక్కడ ఖాళీ ఉంది లేదని చెప్పేసి. తర్వాత వన్ ఫార్టీ ఫైవ్ ఫైవ్కి అలా మా ఆయన వచ్చారు. ఇంకా మా ఆయన భోజనం చేస్తుంటే ఇంకా ఆ వేళకి పూజ పాప లేలే నిద్రపోతా ఉండింది. ఇంకా నేను ఆయన కలిసి భోజనం చేసిన తర్వాత ఇంకా ఆయన వర్క్కి వెళ్ళిపోయారు. అప్పటికి కూరగాయలని సగం క్లీన్ చేసి పక్కన పెట్టుకున్నాను, సగం అలాగే ఉన్నాయి. ఇంకా ఆయన తిట్టారనమాట, అరుస్తున్నారు, ఇంకా తినకుండా ఏం చేస్తున్నావు, అంటే నీ ఆరోగ్యం చెడుపుకుంటున్నావు అట్ట ఇట్ట అనేసి. నాకు స్టమక్ పెయిన్గా ఉంది అని చెప్పి మా ఆయనకు చెప్పలేదులేండి. సో అందువల్ల ఆయన అట్లా మాట్లాడేశారనమాట. ఇంకా సరేలే అని చెప్పేసి తినేసి ఇంకా ట్యాబ్లెట్స్ అవి వేసేసుకొని, కాల్షియం ట్యాబ్లెట్స్ ఎప్పుడు ఆఫ్టర్నూన్ వేసుకోమని చెప్తారు కదా, సో అవి వేసేసుకొని ఆ తర్వాత ఇంట్లో మా ఆయన వెళ్ళిపోయిన తర్వాత వర్క్ అయితే చేసుకున్నాను. నేను ఆయన ఉన్నప్పుడు ఏదైనా వర్క్ చేస్తే ఆయన అస్సలు ఒప్పుకోరనమాట, తిడతా ఉంటారు, ఎప్పుడు పొద్దుకి ఏదో పని చేసుకుంటూనే ఉంటావా, ఖాళీగా ఉండవా, అందుకే ఇన్ని రోగాలు వచ్చేది. అందుకనే ఆయన వెళ్ళిపోయేంత వరకు ఉండేసి ఆ తర్వాత నా పని అయితే మళ్ళీ స్టార్ట్ చేసుకున్నాను. ఇంకా ఆయన చెప్పేసి వెళ్ళారనమాట, నాకు రావటానికి కుదరదు, వర్క్ కొంచెం ఎక్కువగా ఉంది గోడౌన్లో, కాబట్టి నువ్వు పాపని తోడుకొని వచ్చి స్కూల్కి వెళ్ళేసి అని చెప్పేసి. ఇంకా ఎలాగో ఈరోజు నేను డ్రెస్ వేసుకుని ఉన్నాను కాబట్టి అలాగే వెళ్ళిపోదాంలే అని చెప్పి అలాగే ఉన్నాను. ఇంకా నేను ఆయన వెళ్ళిపోయిన తర్వాత వర్క్ అనేది స్టార్ట్ చేసుకున్నాను. ఇంక ఈ లోపలైతే పూజ పాప లేసింది. ఇంకా దానికి భోజనం తినిపించాలి. దానికి తినిపించాలి అంటే అది నాకు చాలా పెద్ద టాస్క్ అనమాట. ఇంట్లో టిఫిన్ చేసి టీవీ వేసి భోజనం తినిపించినా తినదు, ఇల్లంతా తిప్పి తినిపించినా తినదు. పోతే బయట పోవాలి, తిరిగి తిరిగి తినాలి, లేదంటే సెల్ ఇస్తే చూసుకుంటే తింటుంది. సో సెల్ బాగా అలవాటు అయిపోయింది అనమాట దానికి. వాళ్ళ నానమ్మ వాళ్ళ డాడీ బాగా ఇచ్చి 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 సెల్ దానికి గబ్బు చేసేసారు. అలవాటు మాన్పించడం కోసం చాలా ట్రై చేస్తున్నాను, కానీ కుదరట్లేదనమాట. అయినా మ్యాక్సిమం ట్రై చేస్తున్నానులేండి. ఎందుకంటే బయట తిప్పి పెట్టేద్దామని చెప్పి ఇంకా ఇల్లంతా సర్దేసుకొని, ఇంకా సామాన్లు ఉన్నాయి అవి తర్వాత సర్దుకుందాంలే ముందు తినేని అని చెప్పేసి దానికోసం బయట వెళ్ళేసి తిప్పి తినిపించుకొని వచ్చేసాను అనమాట. ఇంక ఇవైతే అనప గింజలు తీసుకొచ్చారు మా ఆయన, అనపకాయలు ఒక ఒక కిలో దాకా. గింజలు నాకైతే బాగున్నాయి అనిపించింది. ఒకసారి పితిపప్పు చేసుకుందాం బాగుంటుంది, దోశ చేసి పితిపప్పు చేసుకుని తిందాం అనిపించి పితిపప్పు అయితే చేసుకుందామని చేసుకుంటున్నాను. ఇంకా ఇవి చిన్న చిన్న కాయలు ఉన్నాయి కదా, అవి లేతవన్నమాట. అవి కూడా నాకు చాలా బాగా నచ్చుతాయి. సో అవి కూడా చేసుకోవాలి అనుకుంటున్నా, చూద్దాం వీలైతే ఎలా అవుతుందో. ఇంకా ఆ తర్వాత ఏమో స్కూల్ వాళ్ళు ఫోన్ చేశారనమాట, అంగన్వాడీ స్కూల్ వాళ్ళు, మీకోసం రైసు, పాలు, తర్వాత పూజ పాప కోసం పిండి వచ్చింది, కొంచెం తీసుకోబోదురు రండి అని చెప్పేసి. పిండి అంటే ఏదో కాదు, బాలామృతమే. ఇంకెలాగో వాళ్ళు ఫోన్ చేశారు, పాపను కూడా తీసుకుని రావాలి కదా అని చెప్పేసి స్కూల్ దగ్గరికి అయితే వెళ్ళి తీసి పక్కన పెట్టేసి ఇంకా అక్షయ్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాను. దాని దగ్గరికి వెళ్ళి దాన్ని తీసుకొని ఇంటికి వచ్చేసాను అనమాట. ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా మా ఆయన ఎప్పుడో నైట్ వచ్చారు, నైట్ తీసుకొచ్చారు ఇవి. ఇంతకీ ఇన్ని చెప్పి చూపిస్తున్నారు కానీ ఈరోజు పూజ ఎలా చేశారో చూపించలేదు అని అనకండి. సో ఈరోజు ఇలా సింపుల్గా పూజ చేసుకున్నాను. పూలు లేటుగా కోసాను కదా, ఎందుకు అంటే పక్కన ఆంటీ వాళ్ళ చెట్లలో మందారాలు బాగా వస్తాయన్నమాట, అంటే బాగా పూస్తున్నాయి. ఎక్కువ చెట్లు ఉన్నాయిలేండి వాళ్ళ ఇంట్లో, ఎక్కువ అంటే మరీ అన్నీ కాదు, ఒక ఫోర్ ఫైవ్ ఉన్నాయి అనుకుంటా. సో వాటిని బాగా పూసుంటే వాళ్ళకై మిగిలితే ఆంటీ నాకు కూడా తీసుకొచ్చి ఇచ్చారనమాట. ఎంత పూలు ఎక్కువ మిగిలి ఉన్నాయి, పూజ చేసుకో, పూజ చెయ్యి ఈరోజు, ఈ పూలు మళ్ళీ కోసుకోవచ్చులే అని చెప్పేసి. అందుకని మందారాలు మాత్రమే పెట్టి పూజ అయితే చేసుకున్నాను. సో ఈ పూజ ఎలా ఉంది అనేది నాతో కామెంట్లో షేర్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.